టీడీపీ రెబల్ క్యాండిడేట్.
హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఇంతవరకు ఏం మాట్లాడరు అనుకుంటారో ఇప్పుడు చూస్తే
నాలుగున్నర సంవత్సరాలు ఎట్టి చాకరీ చేయించుకుని వాళ్ళ సీట్లు లేదంటే ఊరుకుంటామా?
హండ్రెడ్ పర్సెంట్ సమస్య లేదు. ఈ విషయంలో మాత్రం న్యాయం జరగాల్సిందే.
సమస్య లేదు.
బోడే ప్రసాద్ గారికి న్యాయం జరగాల్సిందే.
జై మోడీ.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే. ఇంకెవడికి ఇస్తారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు?
న్యాయం జరిగే వరకు పోరాడతాం.
బోడే గారికి సీట్ లేదంటే ఎవరికి లేదు.
ప్రతి కార్యకర్తలో బోడే ప్రసాద్ గారు ఉన్నారు, ప్రతి కార్యకర్త ఉన్నారు.
బోడే ప్రసాద్ గారికి సీట్ లేదంటే ఎవరికి ఇవ్వకూడదు.
మమ్మల్ని
కార్యకర్త అంటే బోడే ప్రసాద్ గారు.
కార్యకర్త కష్టపడ్డాడు ఆయన.
బోడే ప్రసాద్ గారు అంటే పెనుమల నియోజకవర్గ కార్యకర్తలు.
కాదు, బోడే ప్రసాద్ గారు ఇన్నాళ్ళు మమ్మల్ని కూడా ఇళ్లలో అవనీయకుండా అమ్మ పార్టీ ఇది ఆశయించిందమ్మా చేయండి అని మాతో మాతో ఆయన చేసేది కాకుండా మాతో కూడా చేయించారు.
పార్టీ కోసం కష్టపడ్డాడు అంతే. నాలుగున్నర సంవత్సరాల తిప్పుతున్నాడు ఆయన.
ఇవాళ నమ్మక ఏ ఎంతకన్నా నమ్మక ద్రోహం ఉందా?
కాదు, నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆయన ఆయన తిరిగేది కాకుండా మమ్మల్ని కూడా తిప్పాడు.
చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా బోడే ప్రసాద్ గారు నెరవేర్చారా లేదా?
నిద్ర లేవు.
సార్ మీరు ఒక్కసారి వినపం వినపం వినండి చంద్రబాబు నాయుడు గారు.
ఏమంటే కొంతమంది మోకాలు చెప్పులు అరిగిపోయినాయి తిరిగి తిరిగి, ఆ బిల్డింగ్లు ఎక్కి తిరిగి ఎక్కి దిగి మోకాలు చెప్పులు అరిగిపోయినాయి.
మేము ఆయన ద్వారా మేము వర్క్ నేర్చుకున్న వాళ్ళకి మాకు ఎంత ఆవేదన
అలా తిరిగారు.
నాలుగున్నర సంవత్సరాల నుంచి తిరిగాం జెండా కోసం.
ఉంటే మా బోడే గారికి ఎంత ఆవేదన ఉండాలి. బోడే ప్రసాద్ గారిని గెలిపించుకున్నంత వరకు ఈ విప్లవం ఆపము, మేము గెలిపించుకొని తీరుతాం.
ఇదిగోండి, రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే బోడే ప్రసాద్ గారి ఫస్ట్ స్థానం వస్తుంది. ఇప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానంలో ఫస్ట్ పెనమలూరే ఉంటుంది.
ఓడిపోయిన ఇదే, ఓడిపోయినా ఇదే పెనమలూరే, గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా పెనమలూరే.
పెనమలూరు ఓడిపోతే పార్టీ ఓడిపోద్ది అది.
మొత్తం ఆంధ్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గం ఫస్ట్ నియోజకవర్గం పెనమలూరే అంతే.
పెనమలూరు జెండా బోడే ప్రసాద్ అడ్డ ఇవాళ కాదు, రెండు
ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ సాయంత్రానికి లిస్టులో పేరు అవ్వాల్సిందే.
అంటే ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు వచ్చేవాడు మొహం మాకు ముక్కు మొహం తెలీదు. ఆయన మళ్ళీ మేము ముప్పై రోజులు తిరిగి చేస్తావా? నాలుగున్నర సంవత్సరాలు చేసే మనిషిని వదిలేసి.
ఈ రోజుకి ఈ రోజు వచ్చి సీట్ కావాలి ఇంకెవరికంటే నాలుగున్నర సంవత్సరాలు ఎవరు తిరిగారు?
పార్టీకి మన కార్యకర్త మనోభావాలు గౌరవించాలిగా, మనోభావాలు గౌరవించాలిగా. కార్యకర్త మనోభావాలు గౌరవించి ఇస్తానన్నాడు. ఇవాళ గౌరవించుకుని ఎవరు ఎవరు డబ్బులు ఇస్తే ఆయనకి ఇస్తారా సీటు?
టికెట్ ఇస్తే ఏంటి?
ఏ ఏం చేస్తున్నావు చేసుకొని? ఏంటయ్యా ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఏంటి పని పని చేయించుకుందాం. ఇప్పుడు చేయడానికి ఏంటా అనేది?
ఏంటి ఆ రోజు ఓడిపోయిన రివ్యూ మీటింగ్ లేదు, మీటింగ్ లేదు.
ఏంటయ్యా అనేది?